ఇలా చూడు సెక్రటరీ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో గత ప్రభుత్వం ఉద్యోగులకు అన్యాయం చేసింది, తలా తోక లేకుండా చేసిందని మనం అసెంబ్లీలో చాలా గట్టిగా చెప్పాం. ఆ తర్వాత మనం ఏటి చేసాం, దానికి లెక్క పత్రం లేదు. తర్వాత మధ్యలో చాలా విషయాలు జరిగాయి. మనం క్యాబినెట్ సబ్ కమిటీ కూడా వేసాం. క్యాబినెట్ సబ్ కమిటీ ఏం చేస్తుందనే విషయం కూడా దాని మీద కూడా మనకి ఇన్ఫర్మేషన్ లేదు, ఉద్యోగులకి ఇన్ఫర్మేషన్ లేదు. మనం ఏటి చేస్తున్నాం, ఏటి ప్రకటిస్తున్నాం, ఉద్యోగులతో పాటు ప్రజలు కూడా చూస్తున్నారు. ఆ ప్రజలను ఉద్యోగులు వాళ్ళ స్టైల్లో వాళ్ళు చైతన్యవంతం చేస్తున్నారు. ఉద్యోగుల విషయంలో మాత్రం ఏదైనా తేడా కొట్టిందనుకో, అందులోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో వాళ్ళకి మనం చేస్తామన్న ప్రయోజనాలు మనం చేయలేదనుకో, మనల్ని దెబ్బ కొడేస్తారు. పంచాయతీ ఎలక్షన్లో ఖచ్చితంగా దీని రిజల్ట్ మనం సవి చూడకపోతే నేను అన్నాను అందుకని ఆ తర్వాత నీ ఇష్టం. ఎందుకు చెప్తున్నానో ఆలోచించు. మనం చేయాలనుకున్నది పెర్ఫెక్ట్గా చేయకపోతే మాత్రం సావు దెబ్బ తినేస్తాం, చూసుకో మరి. ఇంకో విషయంలో మళ్ళీ కలుద్దారు.